అయితే గ్రామాభివృద్ధికి అయితే ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సొంత గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రామాల మీద దృష్టి పెట్టినట్టున్నారు.
బాగా పెట్టారండి. మా మొగల్తూరు గ్రామంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఈవేళ ప్రపంచంలోనే ఈవేళ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వల్ల మొగల్తూరు గ్రామం అన్నది బయటకు వచ్చిందండి. లేదా మొగల్తూరు గ్రామం అంటే ఎవరికీ తెలియదండి.
అంతే కదా.
ఈవేళ వరల్డ్లో మొగల్తూరు ఉందంటే అది చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క వాళ్ళ యొక్క దయాదక్షిణల మీద మా ఊళ్ళో పుట్టడం మేము అందరం అదృష్టంగా భావిస్తున్నామండి.
అవునండి, అవును. వాళ్ళు కూడా దానికి తగ్గట్టు మర్చిపోకుండా గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నారు.
ఈ గ్రామంలో వాళ్ళు మాత్రం మేము ఈ గ్రామంలో పుట్టాం పెరిగాం అనే ఉద్దేశంతో చిరంజీవి గారు ఆనాడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు కూడా కొంత గ్రాంట్లు ఒక ఐదు కోట్లు ఇచ్చారు.
అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకున్నట్టున్నారు.
ఆ పేరుపాల గ్రామంలో నీరెస్ట్ మాకు పక్కన మొగల్తూరు పక్కన పేరుపాల గ్రామం ఉంది, దానికి దత్తత తీసుకుని బాగా అభివృద్ధి చేశారు. రోడ్లు కానీ డ్రైనేజ్ విషయం కానీ పేరుపాల గ్రామంలో మంచి బాగా అభివృద్ధి చేశారు. ఇంచుమించు ఒక నలభై యాభై కోట్లు ఖర్చు పెట్టి అక్కడ మంచిగా చేశారు. అలాగే మా గ్రామంలో కూడా ఒక ఐదు కోట్లు ఇచ్చారు. బరీల్ గ్రౌండ్ కానీ కానీ లేకపోతే ఇంకా ఇలా చిన్న చిన్న లింక్ రోడ్లకు కానీ మా గ్రామానికి కూడా ఇచ్చారు చిరంజీవి గారు కేంద్ర మినిస్టర్గా ఉండగా.
అది.